Audio Jungle. Audio Jungle.
आप लोग वैसे ही बैठो, बैठ जाओ आप लोग, बाजू बैठ जाओ आप लोग। క్యాన్సర్ కూర్చో, క్యాన్సర్ పేషెంట్ ఎవరు? నువ్వు ఇటురా అమ్మా, నువ్వు ఇటురా. జరపండి వాళ్ళకి జరపండి. నేను ఒకసారి అడుగుతాను నా పక్కన కూర్చో కూర్చో కూర్చో, నిలబడకండి. ఇప్పుడు ఓకే, ఇప్పుడు నువ్వు కదా పేషెంట్వి. ఓకే, ఆ రోజుకి ఈ రోజుకి చాలా రికవర్ అయిపోయింది.
రికవర్ అయ్యిండు. రికవర్ అయ్యిండు. ఫీవర్ వస్తున్నాయి, కళ్ళు బయటికి వస్తున్నాయి ఒకటి.
కళ్ళు బయట కనబడుతున్నాయి.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఎన్ని సూదులైనాయి ఇప్పటికి?
నాలుగు,
నాలుగు. ఇంకెన్ని ఉన్నాయి ఇంజక్షన్స్?
ఇంకా సిక్స్.
ఇంకా ఆరు ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు పెడితే ఎన్ని, ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు?
గవర్నమెంట్ మనకి త్రీ ల్యాక్స్ ఇచ్చింది. త్రీ ల్యాక్స్ ఇచ్చింది. డబ్బులు కడితే అయితే
లేదా కొన్ని ఫ్రీ ఇంజక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు. దేంట్లో మీరు ఇప్పుడు ట్రీట్మెంట్ నిమ్స్లో ఎన్ని ఎన్ని వస్తున్నాయి ఇంజక్షన్స్ ఫ్రీగా?
నేమ్స్ ఫ్రీ ఏం లేదు సార్, బయటికి రాస్తారు.
ఇంజక్షన్స్ అన్నా ట్రీట్మెంట్ అంతా
అన్ని బయటకు రాస్తారు. అది ఛార్జ్ రోజుకు ఫిఫ్టీన్ థౌజండ్ మన అలా అలా తక్కువ ఫిఫ్టీన్ థౌజండ్.
అదే తక్కువ, బయట ఎక్కువ ఉంటుంది, ఇలా తక్కువ ఉంటుంది న్యాచురల్గా అంతే కదా.
త్రీ ల్యాక్స్ మన గవర్నమెంట్ నుంచి వచ్చినాయి. ఫండ్
ఇప్పుడు ఇప్పుడు ఏముంది? ఇప్పుడు సర్జరీ ఉందా ఒకటి? ఇప్పుడు ఏమన్నా ఇంజక్షన్ ఉందా?
సర్జరీ ట్రీట్మెంట్ ఇంజక్షన్సే,
ఇప్పుడు ఏమన్నా
కీమో.
కీమోసే ఉన్నాయి.
ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఎంత అయితే ఇప్పుడు ఇప్పుడు ఇంజక్షన్ అయితే ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఇంజక్షన్ టూ ల్యాక్స్ వస్తుంది సార్.
ఇప్పుడు టూ ల్యాక్స్ వస్తుంది.
నేను వన్ టూ మంత్స్ ఉండాలి అలా.
రైట్, టూ ల్యాక్స్ ఎదురా ఇక్కడ ఇలా లెక్క పెట్టు, టూ ల్యాక్స్ పెట్టుకో. ఇది आपका क्या मन आपका?
यहाँ एक बड़ा है सर, यहाँ एक था ऑपरेशन करके निकाले।
हाँ ओके।
यहाँ पे दिल के पास है, नहीं होता बोल के बोल रहे। कीमो दे रहे अभी।
आ, अभी कितना कितना की कीमा लिए अभी तक तो?
मेरे को आठ दी, आठ कीमो दी।
हाँ, अभी कितना है आपको?
अभी दो कीमो है, खून कम हो रहा बोल के रोक दिए और कीमो दिए से ऑपरेशन करते बोल रहे नासिक में।
आप कहाँ रहे अभी? किधर है अभी? नाटक पड्डा मोती शेफी वार्ड है ना?
షఫీ వార్డులో.
शेफी वार्ड आपका है, मोतीश्याम आपका वार्ड है।
షఫీ వార్డు.
शेफी कहाँ है? शेफी किधर है अभी? घर पे भी नहीं है। कहाँ गए मसूद? कहाँ गए शेफी? ए मसूद, शेफी कहाँ गए भाई?
क्या है, होना बंद है सर, होना बंद है पूरा।
हाँ चलो, यहाँ तो आप ही चला पेशेंट, ठीक है। और कौन है? हाँ నువ్వు చెప్పమ్మా. ఇది ఇది కల్పకూర
కాదు, విజయ్ బ్యాగ్ ఉన్నది.
ఇది చింతలపల్లి. ఏంది ఏం ప్రాబ్లం ఏంది?
సుమి.
ఏది ఇదే ఉందా? ఇప్పుడు సర్జరీ చేస్తారా? చేస్తే ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు మీరు?
ధరణి హాస్పిటల్.
ధరణిలో చేస్తున్నారు. ఇప్పుడు ఎంత? టూ అండ్ హాఫ్ పేగు బయటకు ఉందా?
పేగు బయటికి ఉంది, పేగు బయటికి ఉంది. టూ.
ఇంకా టూ అండ్ హాఫ్ అన్నారు.
ఇంకా టూ అండ్ హాఫ్. ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇస్తే సర్జరీ అయిపోతుంది ఇది. ఓకే, ఎందుకు టూ అండ్ హాఫ్ కావాలి కదా మరి, ఇంక యాభై అయింది సరే, టూ అండ్ హాఫ్ ఇచ్చి ఇది ఇస్తాను నేను మళ్ళీ.
నేను
ఆప్కా క్యా బోలో?
बहुत अच्छा ऑलरेडी है। कितना कितना लिए मैं अभी तक? अच्छा, कौन सा हॉस्पिटल में अभी चल रहा है अभी?
मुंबई में है, मुंबई में है सर, मुंबई में।
हाँ? यहाँ नहीं, बॉम्बे में, बॉम्बे में चल रहा है ट्रीटमेंट।
हाँ, फर्स्ट चार लाख रुपए हुए।
हाँ
अभी फर्स्ट जब अभी पाँच कीमो अलग से ले, एक कीमो का एटी थाउजेंड हो रहा, एटी थाउजेंड।
हाँ, एटी वहाँ। हाँ, बॉम्बे में वो लोग है, टाटा का लोग है, किसका है वो?
हाँ, अभी भी टाटा का है सर।
हाँ
हाँ,
आओ,
हाँ, टाटा का है। वो लोग कम में डालते वो लोग।
नहीं, अब अभी तो।
नहीं नहीं, बहुत कम है, यहाँ को वहाँ को फर्क रहता, चैरिटी है वो।
चैरिटी है वो, चैरिटी भी है।
ठीक है ठीक है, दो लाख तो रख लो, ठीक है, राइट गुड। हाँ, నీది రా, నీదేం ప్రాబ్లం ఏంటి? అరే నువ్వు ఆగమ్మ, కాలు మొక్కొద్దిగా, కాలు మొక్కితే పైసలు ఇయ్యను. చెప్పు, ఏంది ప్రాబ్లం?
కిడ్నీ క్యాన్సర్
ఇదా ఇప్పుడు ఏంది ఇప్పుడు ట్రీట్మెంట్ ఇప్పుడు తెలుసు?
పదమూడు కీమో పదమూడు పదమూడు కీమోలు అయినాయి. మళ్ళీ పంతొమ్మిది తారీఖు మళ్ళీ కీమో ఉంది.
ఓకే, ఇప్పుడు సర్జరీ చేస్తారా ఏందని?
ఇంకా నాలుగు కీమోల తర్వాత సర్జరీ చేస్తాం.
ఇప్పుడైతే
మెడిసిన్
కీమో అరవై రెండు వేలున్నర అవుతుంది.
ఒక్కటి ఎంత వస్తుంది?
ఒకటి అరవై రెండు వేలు.
అరవై రెండు. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు నీ కీమోలు?
ఇంకా ఆరు కీమోలు చెప్పేస్తాను.
ఆరు కీమోలకు ఎంత అవుతుంది
కీమోల తర్వాత సర్జరీ చేస్తాం.
పద్దెనిమిది లక్ష ఎనభై
ఇప్పుడు? ఎంత అవుతుంది అంటే ఆరు ఎంత?
ఒక కీమోకు మూడున్నర లక్షలు.
ఆరు కీమోలకు ఎంత అవుతుంది?
మూడు ఇరవై ఐదు
ఒక కీమో అరవై రెండున్నర వేలు.
ఓకే, అటు ఇటుగా అదే అనుకోరా.
ఇప్పటిదాకా పదమూడు అయిపోయింది సార్. పదమూడు.
ఓకే, ఎంత ఉన్నాయి ఇప్పుడు? త్రీ.
టూ.
అదేమో అనుకుంటుంది కదా నువ్వు. సరే, ఇదైతే దగ్గర పెట్టుకో, తర్వాత ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఇచ్చేస్తాం. అయిపోయింది అది. రైట్, నువ్వు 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 చేసుకో. బ్యాలెన్స్ ఏదైనా ఉంటే మళ్ళీ అంతా అయిపోయినాక అది కంప్లీట్ అయిన తర్వాత నేను చూస్తాను.
కూర్చోమా, నువ్వు
Don't worry, no problem. నువ్వేంది సార్? నువ్వు ఓకే, నువ్వు పెట్టు. ఏందమ్మా, ఏం చేసిండు నేను?
క్యాన్సర్ నెల్లూరు నుంచి
ఎందుకు బాపా ఏది ఆ గుట్కలు తినే?
నా గుట్కలు ఆయిల్
గుట్కలే కదా. ఏంద్రా నాయన గుట్కలు తిని శాపము, నీ భార్య పరిశాని, ఏం బాధరా నాయన ఇదంతా?
బాగలేదు సార్.
ఏంది అమ్మా, ఏందమ్మా ఇదంతా?
నిన్న మొన్న ఇక్కడ కొంచెం రక్తం చీము అది ఇదంతా వచ్చింది, మస్తు భయం అవుతుంది సార్.
ఈ చేతులారా గుట్కలు తిని, ఆ పొగాకులు తిని. అవునమ్మా, ఇప్పుడు నీవు టెన్షను, నీ పిల్లల టెన్షను. తినేటప్పుడేమో వీళ్ళకి తెలవయి, గుట్కలు తిని అడ్డమైన తిని ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు డబ్బులు డబ్బులు పోతే పోతే నీకు నీకు టెన్షన్, మీ పెయ్యికి రాదు, మీ తిండికి రాదు, కడుపుకు రాదు, ఏది రాదు.
పిల్లలకు నాకు ఏదైనా
ఏ గుట్కలు తిని సిగరెట్లు తాగి నాశనం పట్టించేస్తున్నారు.
ఏదో ఐదారు సార్లు తిరిగిన ఐదారు సార్లు తిరిగిన సార్ దగ్గర మూడు అయినాయి సార్, మూడు.
ఇప్పుడు ఎన్ని ఇంజక్షన్లు అయినాయి? ఇక్కడ ఏ హాస్పిటల్లో?
ఏం
నువ్వు చెప్పమ్మా.
నేను ఎన్ని హాస్పిటల్
ఏ బాబు ఇక్కడ రారా నాయన, ఇక్కడ రారా నాయన. నువ్వు ఏ హాస్పిటల్? మెడిసిటీ. ఎన్నైనా ఇప్పటికి? నువ్వేం చదువుతున్నావు? ఏమ్రా నాయన, పిల్లలకి అన్నావు, గుట్కలు తిన్నావు, వాడు చదువు ఏమైతుంది? నీ పెళ్ళం రోడ్డు మీద.
పదవ తరగతి సార్ ఇప్పుడు
ఇప్పుడు ఈ పైసలు నువ్వు నీ పెళ్ళం ఎంత అప్పు చేసినావు ఇప్పటికి?
రెండు లక్షలు అయింది ఇప్పటికి. ఇంకా ఆపరేషన్ చేస్తామంటారు సార్, నలుగురు సార్.
ఎంతమంది పిల్లలు నీకు? నువ్వు ఒక్క తప్పు చేసి అడ్డమైన గుట్కలు తిని నీ కొడుకు, నీ భార్య, నీ పిల్లలు రోడ్డు మీద. ఏం చేస్తావు? అయిపోయింది కర్మ అది. ఇప్పుడు ఇంకెన్ని ఉన్నాయి ఇంకా?
ఇంకా ఐదారు తిప్పియాలంటారు అయ్యగారు
ఉమ్, ఏ ఏ హాస్పిటల్ ఇది కంట్రోల్ అవుతుందా?
ఎంఎన్జే రెఫర్ చేసి వేరే దిక్కు రెఫర్ చేసి
ఆ? చేస్తున్నారా? ప్రికాషన్స్ తీసుకోవాలి ఏదన్నా ఉంటే.
ఇది కాదు, మెడిసిటీలో కాదు, ఎంఎన్జే అన్నా బస్సు తారకమన్నా
ఆ. మరి ఆయన చెప్ ఇక అక్కడనే ఉండి ఇక మీరు
ఆడికనే పోతున్నా, ఆడికనే.
అక్కడ పోతే
అక్కడనే ఉండి. నేను ఇప్పుడు మన మన ఇప్పుడు మన మన సీఎం ఆఫీస్లో ఆయన ఉన్నాడు కదా శ్రీనివాసుని మాట్లాడినా, ఆ, ఒకసారి ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఇవన్నీ నెక్స్ట్ దాంట్లో పెట్టుకోండి ఇదంతా.
పోదాం.
ఆ? సరే ఇక్కడ ఇచ్చేసేయండి, టూ ల్యాక్స్ ఇచ్చేసి. సరే పెట్టుకోండి అమ్మ, ఇవైతే వాడుకోండి ఫస్ట్. రైట్, సరేనా? రైట్, అయిపోయిందా?
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.